ఇక సిరియాలో చర్చిలో ఆత్మాహుతి దాడి, 13 మంది మృతి. ఇక సిరియాలోనే ఓ చర్చిలో ఆత్మాహుతి దాడి చోటు చేసుకుంది. ఈ ఘటనలో సుమారు 13 మంది చనిపోగా 53 మందికి గాయాలయ్యాయి. ఇక రాజధాని డమాస్కస్ సమీపంలోనే విలాలో మార్ ఎలియాస్ చర్చిలో ఈ ఘటన జరిగింది. ఇక కిక్కిరిసిన చర్చిలో ప్రజలు ప్రార్థనలు చేస్తున్న వేళ ఓ దుండగుడు తనను తాను పేల్చేసుకున్నాడు. చనిపోయిన వారిలో చిన్నారులు సైతం ఉన్నట్లు సమాచారం. ఏ ఉగ్రవాద సంస్థ కూడా తామే దాడి చేసినట్లు ఇప్పటి వరకు ప్రకటించుకోలేదు. ఇక ఇస్లామిక్ స్టేట్కి చెందిన ఓ ఉగ్రవాది తొలుత చర్చిలో ప్రవేశించి తుపాకీతో కాల్పులు జరిపాడని, అనంతరం తనను తాను పేల్చుకున్నట్లు ప్రత్యక్ష సాక్షులు ఉటంకిస్తూ సిరియా అంతర్గత మంత్రిత్వ శాఖ పేర్కొంది. చాన్నాళ్ల తర్వాత సిరియాలో ఆత్మాహుతి ఘటన జరిగినట్లు మీడియా వర్గాలు పేర్కొన్నాయి. ఈ దాడిని సిరియా సమాచార మంత్రిత్వ శాఖ మంత్రి హంజా మస్తఫా ఖండించారు. దీనిని పిరికిపంద దాడిగా అభివర్ణించారు. దుండగుడు తొలుత చర్చిలో గ్రానైట్ విసిరినట్లు చర్చి బిషప్ తెలిపారు. దాడికి పాల్పడ్డ వ్యక్తిని తాను చూశానని, అతని వెంట మరో ఇద్దరు సైతం వచ్చారని ఓ ప్రత్యక్ష సాక్షి తెలిపారు. దుండగుడు తొలుత కాల్పులు ప్రారంభించి అనంతరం చర్చిలోకి దూసుకు వెళ్లి తనను తాను పేల్చుకున్నట్లు పేర్కొన్నాడు.